అందరికీ నమస్కారాలండి. మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారైన శ్రీ రాహుల్ మీనా ఐపీఎస్ వారి ఉత్తర్వుల మేరకు, అదేవిధంగా కొత్తపేట sub divisional police officer Shri Sunkara Muralimohan గారి ఉత్తర్వుల మేరకు మనకి రేపు అనగా 24/9/2025వ తేదీ night show, night benefit show గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఓజీ మూవీ రిలీజ్ సందర్భంగా మన కొత్తపేట మండలానికి సంబంధించి మూడు థియేటర్లో నాలుగు స్క్రీన్లో ఇవ్వటం జరిగింది. అందరూ కూడా అందరికీ కూడా ముందుగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు. సినిమా, పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, అభిమానులు అందరూ కూడా చక్కగా డిసిప్లిన్గా ఆ మూవీని ఎంజాయ్ చేయాలే తప్ప, కొంతమంది కుర్రోళ్ళు బైక్కి సైలెన్సర్లు తీసి త్రిబుల్ రైడింగ్ వెళ్తూ, అదేవిధంగా ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తూ, సైలెన్సర్ డ్రింక్ చేసి ఇలాగ కొంతమంది వలన కొంత ఇబ్బందికరమైన వాతావరణం కలుగుతూ ఉంది. దాని మూలంగా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు కొత్తపేట పోలీస్ స్టేషన్ సంబంధించి పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు ఒక 20 మంది సిబ్బందితో రేపు మధ్యాహ్నం నుంచి కూడా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లు, సైలెన్సర్ లేని బళ్ళు అవి కూడా అన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే అభిమానులు ఉన్నారో, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉన్నారో, ఫ్యాన్స్ అసోసియేషన్ ఉన్నారో, వీళ్ళందరూ కూడా చక్కగా కోఆపరేట్ చేసి ఆ సినిమా విజయవంతానికి అందరూ చక్కగా సినిమా చూసి ఎంజాయ్ చేయాలి తప్ప మన మూలాన వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూడాలని మీరందరూ కూడా దాన్ని కోఆపరేట్ చేసి మా కొత్తపేట పోలీసు వారికి సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you. అంతేనా?
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. NEWS AP.